హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 774వ నామం, మూడక్షరాల నామం మహతి. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకున్నప్పుడు ఓం మహత్యై నమః అని చెప్పుకోవాలి. అందరికన్నా పెద్దవాడైనటువంటి భగవంతుని మహాన్ అని పిలిస్తే ఆ పుంలింగ శబ్దానికి స్త్రీలింగ శబ్దమే మహతి. అశోరణీయాన్ మహతో మహీయాన్ అని చెప్పి తైత్తిరీయోపనిషత్తు చెప్తోంది. అసంగో అశబ్దో అశరీరో అస్పర్శో మహాన్. అసంగము, అశబ్దము, అశరీరము, అస్పర్శము మహాన్ అని చెప్పి వివరణ చెప్పారు. పరబ్రహ్మకు శరీరం లేదు, దేనితోనూ సంపర్కం లేదు. ఈ శబ్ద స్పర్శ రసాదులకు అతీతమైన వాళ్ళు ఎవరో ఆ పరమాత్మను మహాన్ అంటారు. పుంలింగంలో మహాన్, స్త్రీలింగంలో మహతి ఇందాక చెప్పుకున్నాం. మహతి అంటే పరబ్రహ్మ స్వరూపిణి. ఉపనిషద్ వచనం అని ఇందాక మనం తైత్తిరీయోపనిషత్తు గురించి చెప్పుకున్నాం. అన్నిటికంటే శ్రేష్టమైనది మహా ఇతి తద్బ్రహ్మసత్వ అని చెప్పి అన్నారు. అంటే ఇది వేదం చెప్పింది. ఆత్మస్వరూపిణి అయినటువంటి దేవి మహాశబ్దం ఎక్కడ వచ్చినా కూడా పరబ్రహ్మాన్ని తెలియజేస్తుంది. గొప్ప పరిమాణం కలిగినటువంటిది అని చెప్పి కూడా మనం దీనికి భావం చెప్పుకోవచ్చు. అట్లాగే నారదుడి వీణ పేరు కూడా మహతి. ఆ వీణ అమ్మ స్వరూపం. ఆ వీణలో కనిపించేదంతా కూడా అమ్మ నామరూపం. అమ్మ పూర్తిగా ఆ మహతి అనే వీణలో నాదరూపంగా ఉంది. దేవర్షి యొక్క వీణా స్వరూపంగా ఉన్నది మహతి అని కూడా మనం దీనికి అర్థంగా చెప్పుకోవచ్చు. ఓం ఐం హ్రీం శ్రీం మహత్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞ నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.